Hello hi అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, తప్పకుండా షేర్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఉదయం నుంచి వీడియోస్ ఏం పెట్టలేదు, ఒక డైలాగ్ ఒకటి పెట్టా. అయితే నేను నాకు నా దగ్గర వీడియోకి తీయడానికి స్టాండ్ లేదు, అందుకని ఏదైనా కర్రీ చేసేటప్పుడు తీద్దానన్న స్టాండ్ ఉండదు, చేతితోనే పట్టుకోవాలి. అందుకని ఈరోజు వీడియో తీయలేదు. ఎందుకంటే నిన్న చెప్పా కదా గోంగూర తీసుకుంటున్నా అని, ఇక పులిహోర గోంగూర చేసా. ఫస్ట్ టైం చేసా కానీ బాగుంది, నాకు నచ్చింది. ఫస్ట్ కాగానే ఏదైనా కొత్తగా ట్రై చేసినప్పుడు నేనే తింటా ఫస్ట్ వేడి వేడిగా వేసుకొని, అంటే ఎట్లా ఉంటుంది ఏంది, మళ్ళీ ఏమైనా తేడాలు లోపాలు ఉంటే కమ్ ఇట్లా చేయొచ్చు, కారం ఏమన్నా తక్కువైనా ఉప్పు ఏమైనా తక్కువైనా. కానీ అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయి. ఇదనే కాదు, పులిహోర గోంగూరే కాదు, అల్లం చట్నీ కూడా చేశాను అనమాట. టిఫిన్స్లోకి పల్లి చట్నీ ఒకటే అవుతుంది, మళ్ళీ అందులో ఇది కూడా హెల్దీ అంటారు కదా. వాసనకే దోసపిండి ఉంది, దోశలు వేసుకోవాలి అని అనిపిస్తుంది, కాకపోతే వేసుకుంటా కొంచెంసేపు ఆగి. నేను మా హ్యాపీగాడు ఒకేసారి తింటాం. ఇవి చేసా అనమాట. మా హ్యాపీగాడు ఈరోజు బస్కే వచ్చాడు. ఇంక ఈరోజు చట్నీస్ చేసా కాబట్టి అంట్లు కూడా ఫుల్గా పడ్డాయి, ఇవన్నీ రుద్దుకోవాలి. మా పాప మాత్రం ఏందో దిగుతుంది ఎక్కుతుంది. హాయ్ చెప్పమా, హాయ్ అన్న, హాయ్. చూసినా పో, ఏ పో పో వీడియో తీసుకోవాలి పోనాడు. హాయ్ అని చెప్పింది. ఎక్కువ అబ్బాయి అమ్మ స్టైల్ కొట్టింది మా పుట్టలేదు. మా వాడు వచ్చిండు టీవీకి అంకితం వేయండి, హోంవర్క్ తీసి రాయరాదురా.
New challenge alert! Golmaal Junior The Dance Challenge begins on the twenty-ninth of June. Show us your best moves to the tune of Golmaal Junior posted on our Insta page.
అవి తిని కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి homework రాయి, సరేనా?
Use audio and create reel.
ఏందిరా
Upload your reel on your Insta profile and tag us. Oh, and don't forget to use
homework రాయమంటే రాయట్లేదు, ఒకటి రెండు వదిలిపెడుతుండు, వాళ్ళ డాడీతో నన్ను తిట్టిస్తుండు. ఉదయాన్నే ఉదయాన్నే పోయేటప్పుడు హడావిడి హడావిడి అవుతుంది అనమాట మావాడు. ఎందుకు ఇప్పుడు డోర్ వేస్తున్నా, ఎందుకు ఇప్పుడు డోర్ వేస్తున్నా చెప్పు? ఎందుకో మరి డోర్ వేయడం నేర్చింది. ఊకిన్నాకలు కూడా నేను చట్నీస్ చేస్తుంటే కూడా గబగబా పోయి డోర్ వేసుకుంటే నేను డోర్ ఎక్కడ పడిపోయిందో నాకు భయం వేస్తుంది. మా ఆయన ఫోన్ మాట్లాడుతున్నా, అమ్మ గడి పెట్టుకునేను అంత తెలియకలదనమాట. పైకి ఎక్కుతుంది, ఎట్లా అంటే స్టూల్ వేసుకొని మరీ ఎక్కుతుంది అనమాట. బెడ్ స్టూల్ అక్కడే ఉంది చూడండి, ఆ స్టూల్ వేసుకొని ఎక్కుతుంది. అంత తేటది ఎక్కి గడి పెట్టుకున్నా పెట్టుకుంటుంది అని అంటాడు. ఇప్పుడు ఎందుకు వేసినా కూడా మా ఎందుకు వేసినా?
తీ కొన్ని కొన్ని మాటలు మా పాపకు అర్థమవుతున్నాయి, తీ ఏ అని అనడం. ఈ రోజంతా ఒక్కదాన్ని ఉన్నా, ఎందుకంటే హ్యాపీ స్కూల్కి వెళ్ళిపోయింది. మా ఆయనకు కూడా కిరాయి వచ్చింది ఈరోజు. కొత్తగూడెం ఖమ్మం వైరా రోడ్ సైడ్ ఉంటుంది కదా కొత్తగూడెం, ఆ కిరాయి అనమాట. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది, అందుకని వెళ్ళిండు. ఎక్కువ సెల్ఫ్లో తీసుకుపోతున్నారు కారు, పర్లేదు బాగానే ఉంది దేవుడి దయ వల్ల. పర్లేదంటే పర్లేదు, ఇంకంతే. ఇంకా ఎక్కడికి టీ పెట్టుకొని తాగాలి, అసలు టీ తాగనే తాగట్లే. మా ఆయన ఉంటేనే ఊకే టీ పెట్టి టీ పెట్టి అంటాడు. టీ అంతా వేస్ట్ అవుతుంది, రోజు పడబోస్తున్నా టీ. అందులోటి ఎందుకో మరి ఎండకో ఏమో తాగబుద్ధి కావట్లేదు టీ కూడా. చాలా అంటే చాలా తగ్గించా అనమాట. టీ నాకు అసలు ఫేవరెట్, కానీ చాలా తగ్గించా. తగ్గడం కూడా మంచిదే లేదు, ఎందుకు టీ తాగడం వల్ల లాభాలు ఏం లేవు, మన మనశ్శాంతికి తాగడం తప్పితే ఏముండదు. అంటే సడన్గా మానేస్తే తలనొప్పి, నాకు ఉదయాన్నే టీ లేకపోతే కూడా తలనొప్పి వస్తుంది. అందుకే ఇంతకుముందు అయితే రోజు మూడు పూటలు మూడు నాలుగు పూటలు తాగేది, ఇప్పుడు తగ్గించా. ఉదయం సాయంత్రం కూడా తాగి తాగుతాం, లేకపోతే బయటికి వెళ్ళేది ఉంటే బయటికి వెళ్తాం కంపల్సరీ. రోజు ఇడిసి రోజు రోజైనా వెళ్తూనే ఉంటాం. అలా పిల్లలు ఉన్నారు కదా, తిప్పుకుంటూ తిరుక్కుంటూ. నేను కూడా ఊకే చిన్నపిల్లగా, మా ఆయన అంటాడు ఊకే బయటికి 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 అంటాడు. ఇక అంతే కదా, ఏం చేస్తాం, ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఉండి నాకు కూడా బోర్ అనిపిస్తుంది. అందుకని బయటికి వెళ్దాం, కొన్ని కొన్ని వీడియోస్ కూడా తీసుకోవచ్చు అని నా బాధ. నా బాధ ఎవరికి అర్థమైంది, ఎవరికి అర్థం కాదు, ఎవరికి కూడా అర్థం కాదు. ఏం చేసినా ఇప్పుడు అక్కడ వేస్తున్నావు, ఇక్కడ మొత్తం తీసుకొచ్చి అక్కడ వేస్తున్నావు, పడింది. ఇంకలే ఇక లే లే లే
నాకు నిండా.
లే లే అయ్యి అడైరా, లేపిన దాకా లేవట్లేదు. ఇప్పుడనే కాదు రోజు అంతే, ఇంక ఇప్పుడు ఏడవట్లేదు కానీ రోజు లేపిన దాకా లేవదు. మా వాడు ఇంత ఆరాట పడుతుండే వీడియోస్లోకి రావడానికి, ఎక్కువ రాడులేండి. రాడా ఇంకా లేవా చెప్పు, లేవ ఇంకా నువ్వే లేవాలి, ఊళ్ళు లేపడు ఊకి నిన్ను. అట్టపడ్డవా? ఉంగులు ఉంగులు చింతలే ఉంగులే ఇంక లే మమ్మలే అలగ మాకులే. ఊక అలగడమే, ఊక అలగడం. అబ్బా ప్రతి దానికి ఈరోజు నాకు తలనొప్పి లేసింది అసలు. ఒక్కదాన్నే చిరాగ్గా ఊకే ఊకే మాటి మాటికి అలుగుతుంది పుట్టుమొహం. సో ఫ్రెండ్స్, ఇదే ఈరోజు ఈవెనింగ్ volg వచ్చేసి. కర్రీ అయితే ఈరోజు ఏం చేయలేదు, ఎందుకంటే మా వాడికి పులిహార కలిపినాం, అదే తిన్నాం మేము కూడా. ఆమె ఈగల్ని పట్టుకుంటుంది, ఎందుకో ఈగలంటే అంత పిచ్చి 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 చేస్తుంది ఈగల్ని. ఏయ్ ఈగలే, ఈగల కోసం వేటలే, ఊకి ఈగలు చంపిద్ది. వాడు చెప్పిండు హ్యాపీగా నీకు. ఇగ్గ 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 బాయ్ చెప్పు ఇంక మరి. బాయ్. మా డాడీ పోతే మేము బయటికి పోతాం, అప్పుడు మళ్ళీ వీడియో తీసిద్ది మమ్మీ అని. అమ్మ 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 ఊకే వంకలు పెట్టకూడదు కూడా, మళ్ళీ గుడ్ గర్ల్ అనిపించుకోవాలి. ఒర్రే నిష్కల, ఎవరు నిష్కల? నిష్కల రెండు కొయ్యలు గిట్రా మరి. ఇంక లాస్ట్ ఇంకా బాయ్ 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 బుడ్డి తల్లి, బాయ్ బాయ్ బాయ్. మళ్ళీ మళ్ళీ వీడియో తీసిద్ది మమ్మీ అని చెప్పు. ఓ వద్దా, కట్ చేయొద్దా? బాయ్ చెప్పు, బాయ్. వద్దా? సరేలే మరి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎండింగ్కి వచ్చింది కదా, ఒక లైక్ అయితే వేయండి. Bye. Hi friends, okay bye friends. ఇక ఎవడురా మిక్సీ పడేసింది కింద? అది ఎవర్రా పడేసింది? ఎక్కడ పెట్టినా అక్కడ ఉంచట్లేదు అస్సలు అన్నీ. అటు కాదు, ఏలు చూడు మళ్ళీ ఎట్ట చూపించిద్దు. ఏయ్ బుడమాయి, ఏ అమ్మ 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 కొడుతుంది, ఊక కొడుతుంది నన్ను. మళ్ళీ ఇంకా లాస్ట్ ఇంకా బాయ్
హ్యాంబర్గర్ వీటితో ఆడుకోవడం నాకు బాగా నచ్చింది తెలుసా?
బాయ్. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.